Most important friends, group టూలో టూ మార్క్స్ కవర్ అయ్యాయి ఎన్నికల సంఘం నుంచి. సో మనం ఈరోజు అయితే కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలో కేంద్ర ఎన్నికల సంఘం గురించి వివరిస్తుంది. ఈ పదిహేనవ భాగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు కేంద్ర ఎన్నికల సంఘం గురించి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం భారతదేశానికి ఒక కేంద్ర ఒక ఎన్నికల సంఘం ఉంటుందని వివరిస్తుంది. Article three twenty four friends కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. నార్మల్గా పదిహేనో భాగంలో ఎన్నికల సంఘం సంబంధించిన వివరాలన్నీ ఉంటాయి. ఈ పదిహేనో భాగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఏ ఆర్టికల్ వివరిస్తుంది ఏంటి అని తెలియపోయినా article twenty three twenty four నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు దేని గురించి తెలుపుతుంది అనేదాన్ని గుర్తు ఉంచుకోండి. ఎలిమినేషన్ ప్రాసెస్లో మనకు బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఎన్నికల సంఘం అనేది ఒక రాజ్యాంగ ఎన్నికల సంఘం అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఎందుకంటే దీనికోసం రాజ్యాంగంలో ఆర్టికల్స్ కేటాయించబడ్డాయి కాబట్టి ఎన్నికల సంఘం అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల సంఘం యొక్క భవనం పేరు నిర్వచన్ సదన్. ఎన్నికల సంఘం గురించి వివరి ఎన్నికల సంఘం యొక్క భవనం పేరు నిర్వచన్ సదన్. ఎన్నికల సంఘం అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఏర్పడింది. కావున జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఎప్పటి నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నారు అనేది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. కేంద్ర ఎన్నికల సంఘంలో ప్రధాన ఎన్నికల కమిషనరు మరియు రాష్ట్రపతి నిర్ణయించిన సంఖ్యలో ఇతర సభ్యులు ఉంటారు. ప్రస్తుతం వన్ ప్లస్ టూ అంటే త్రిసభ్య కమిషన్ కాబట్టి దీనిలో వన్ ప్లస్ టూ మెంబర్స్ ఉన్నారు. వన్ ప్లస్ టూ అంటే ఒక ఎలక్షన్ ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, అలాగే ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లు. ఈ వివరణ ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే article three twenty four two article three twenty four sub clause two తెలియజేస్తుంది. అలాగే ఎన్నికల సంఘం యొక్క ఎన్నికల సంఘం యొక్క విధులు తెలియజేసే article three twenty four sub clause one article three twenty four sub clause one ఏమో ఎన్నికల సంఘం యొక్క విధులు తెలియజేస్తే, article three twenty four sub clause టూనేమో అందులో ఉన్న సభ్యుల గురించి తెలియజేస్తుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఎన్నికల సంఘం ఏకసభ్య కమిషన్గా ఏర్పడింది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్, ఎప్పుడు ఏర్పడింది ఎప్పుడు ఏర్పడింది అది ఏ కమిషన్గా ఏర్పడింది అనేది ఇది గ్రూప్ టూలో కవర్ అయింది. ఈ ఇది అనేది ఒక పాయింట్గా కవర్ అయింది. ఎలా అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు యాక్ట్ ప్రకారము బహుళ సభ్య కమిషన్గా ఏర్పడిందని గ్రూప్ టూలో క్వశ్చన్ అయితే అడిగారు. మనం గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటివరకు ఇది బహుళ సభ్య కమిషన్గా ఏర్పడలేదు. అయితే ఏకసభ్య కమిషన్గాను లేదా త్రిసభ్య కమిషన్గాను ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది అనేది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఎన్నికల సంఘం ఏర్ప ఏర్పడినప్పుడు ఏకసభ్య కమిషన్గా ఏర్పడింది. సెకండ్ టైం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో త్రిసభ్య కమిషన్గా ఏర్పడింది. రెండు డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. పంతొమ్మిది వందల యాభైలో ఏకసభ్య కమిషన్గా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో త్రిసభ్య కమిటీగా ఏర్పడింది. దీని తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైలో ఏకసభ్య కమిషన్గా ఏర్పడింది. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, మళ్ళీ వన్ ఇయర్కే పంతొమ్మిది వందల తొంభైలో ఏకసభ్య కమిషన్గా, నెక్స్ట్ తిరిగి పంతొమ్మిది వందల తొంభై మూడులో కమిషనర్ల నియామక చట్టం చేసి శాశ్వత ప్రాతిపదికన త్రిసభ్య కమిషన్ ఏర్పాటు చేసింది. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై మూడులో చేసి త్రిసభ్య కమిషన్గా ఏర్పాటైంది. గ్రూప్ టూలో ఏమని ఇచ్చాడు? పంతొమ్మిది వందల తొంభై ఆరులో చట్టం చేసి బహుళ సభ్య కమిషన్గా ఏర్పాటైందని చెప్పి క్వశ్చన్ ఇచ్చాడు. మనకు అది అక్కడ రాంగ్ అవుతుంది. ఎప్పుడు ఏర్పడింది త్రిసభ్య కమిషన్గా? పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పడింది. సో ఇప్పుడు దీని ప్రకారం వన్ ప్లస్ టూ, త్రిసభ్య కమిషన్ అంటే వన్ ప్లస్ టూ అని, ఒకరు చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇద్దరు కమిషనర్స్, వన్ ప్లస్ టూగా ఏర్పడింది అన్నట్టు. ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర సభ్యుల యొక్క వారి యొక్క పదవీ కాలము ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు, ఆరు six or sixty five years. అయితే పదవిలో ఆరు సంవత్సరాలు కొనసాగిస్తారు. వాళ్ళకి అరవై ఐదు సంవత్సరాలు నిండినంత వరకు. అరవై ఐదు సంవత్సరాలు నిండినాయి అనుకో, వాళ్ళు ఎన్ని అక్కడికి రిటైర్మెంట్ అయిపోతారు. ఏది ముందైతే అది. ఆరు సంవత్సరాలు పదవీ కాలమైనా నిండాలి, లేదా అరవై ఐదు సంవత్సరాలు అతనికైనా నిండి ఉంటే అప్పటికి వారు అంతవరకు పదవిలో కొనసాగుతారు కొనసాగుతారు. ప్రధాన ఎన్నికల కమిషనర్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించే విధంగా పార్లమెంట్ తొలగిస్తుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఏ విధంగా తొలగిస్తుంది పార్లమెంటు అంటే అభిశంసన పద్ధతి ద్వారా తెలియజే తొలగిస్తుంది. ఈ అభిశంసన పద్ధతి ఎట్లా అంటే టూ బై థర్డ్ మెజార్టీతో పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజార్టీతో అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెడుతుంది. ఈ తీర్మానము లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టవచ్చు. లోక్సభలో ప్రవేశపెడితే వంద మంది సభ్యులతో మద్దతును కలిగి ఉండాలి. రాజ్యసభలో ప్రవేశపెట్టాలంటే యాభై మంది సభ్యుల మద్దతు ఉండాలి. ఈ ఈ ప్రవేశపెట్టిన తర్వాత సభకు హాజరయ్యి సభకు హాజరైన వారిలో టూ బై థర్డ్ మెజార్టీ రావాలి. సభకు హాజరయ్యేవారు సగానికంటే ఎక్కువ ఉండాలి, సగంకి తగ్గరాదు. అలాగే టూ హాజరైన వారిలో టూ బై థర్డ్ వంతు మెజార్టీ రావాలి. అప్పుడు వీరిని తొలగించడం కుదురుతుంది. వీరిని నియమించేది మాత్రం రాష్ట్రపతి, గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. ఇక్కడ నియమించేది ఒకళ్ళు, తొలగించేది ఇంకొకరు. తొలగి నియమించేదేమో రాష్ట్రపతి, తొలగించేదేమో పార్లమెంటు. పార్లమెంట్ పార్లమెంట్ తొలగిస్తుంది ఫ్రెండ్స్ వీళ్ళని. కేంద్ర ఎన్నికల సంఘం తన నివేదికను ఎవరికి సమర్పించదు? ఇది మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర ఎన్నికల సంఘం తన యొక్క నివేదికను ఎవరికి సమర్పిస్తుంది అని అడిగితే ఎవరికి సమర్పించదు. ఎలక్షన్ కమిషన్కు కొన్ని అర్ధన్యాయ అధికారాలు ఉంటాయి. అవేంటంటే ఫ్రెండ్స్, అభ్యర్థుల యొక్క నామినేషన్లను అంగీకరించడము, తిరస్కరించడం, అలాగే పార్లమెంట్ సభ్యుల అనర్హతపై రాష్ట్రపతికి సలహాలు ఇవ్వటము, అసెంబ్లీ సభ్యులకైతే గవర్నర్కి సలహాలు ఇవ్వడం, ఎన్నికల నేరాలు, అభ్యర్థుల మరణం దృష్ట్యా ఎన్నికలను వాయిదా వేయడం, ఇవి ఎలక్షన్ కమిషన్ యొక్క అర్ధన్యాయ అధికారాలు. సార్వజనిక వయోజన ఓటు హక్కు గురించి తెలిపే article three ten three twenty six article three twenty six అయితే సార్వజనిక వయోజన ఓటు గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్, పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన వారు ఓటు హక్కుకు అర్హులు. ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన వారు ఓటు హక్కుకు అర్హులవుతారు. ఈ ఓటు హక్కును అంతకుముందు మనకి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండేది, దాన్ని పద్దెనిమిది సంవత్సరాలకు కుదించారు. ఎప్పుడంటే అది అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయసు ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. ఫ్రెండ్స్, ఈ అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో చేశారు అనేది, అలాగే ఆ ఆ సంవత్సరంలో ప్రధానమంత్రి ఎవరు అనే దాన్ని కామెంట్ చేయండి. పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు సంబంధించిన చట్టాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ఆర్టికల్ త్రీ ట్వంటీ సెవెన్ ప్రకారము. ఆర్టికల్ త్రీ ట్వంటీ సెవెన్ మనకి త్రీ ట్వంటీ ఫోర్ కవర్ అయింది, త్రీ ట్వంటీ సిక్స్ కవర్ అయింది, అలాగే త్రీ ట్వంటీ సెవెన్ కవర్ అయింది. ఫ్రెండ్స్, మిగిలినవి ఏవే త్రీ ట్వంటీ ఫోర్ నుంచి three twenty three twenty nine వరకు ఉన్నాయి కదా, ఆ ఆర్టికల్స్ మీరు కామెంట్ చేయండి వరుసగా ఏ ఆర్టికల్ దేనికి సంబంధించిన అనేది. పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు సంబంధించిన చట్టాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ తెలియజేస్తుంది దీని ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఇది topic. మీకు కనుక ఈ క్లాస్ నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for more videos.